హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు శుభవార్త అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. డిజిటల్ లక్ష్మి అని చెప్పి కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అక్కడ కూడా జాయిన్ అవ్వండి. మీకు కూడా అక్కడ అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి. సో ఈ పథకం స్టార్ట్ చేసి 2 రోజులు అవుతోందండి. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. సో అన్ని జిల్లాల్లో మనకు అప్లికేషన్స్ అయితే యాక్సెప్ట్ అయితే చేస్తున్నారు. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు మీకు డ్వాక్రా గ్రూపుల ద్వారా అయితే తెలుస్తాయి. సో వీటికి సంబంధించి అర్హతలు ఏంటి, వీటికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏం వర్క్ చేయాల్సి ఉంటుంది, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మన వెబ్సైట్లో ఇచ్చాను. అక్కడ నుండి కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా, అప్లికేషన్ ఫామ్ కూడా అక్కడ మీకు పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ ఈ పోస్టులకు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే డిగ్రీ ఆ పైన అర్హత ఖచ్చితంగా ఉండాలండి. 10th inter వాళ్ళకు ఈ పోస్టులకు సంబంధించి ఈ ఏదైతే మనకు చేసుకోవడానికి వర్క్ చేసుకోవడానికి అర్హత లేదు. డిగ్రీ ఆ పైన అర్హత చదివిన వారు మాత్రమే వీటికి సంబంధించి ఎలిజిబుల్. ఖచ్చితంగా మీరు డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా అయితే అయి ఉండాలి. సో ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా అయితే అయి ఉండాలి. దాని తర్వాత మనం చూసుకుంటే డిగ్రీ అయితే చేసి ఉండాలి. ఓకేనా? సో ఓన్లీ ఫిమేల్ అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్ అంటే ఇది ఓన్లీ ఫిమేల్ అభ్యర్థుల పేరు మీదే ఇస్తారు. తర్వాత వర్క్ కావాలంటే మేల్ అభ్యర్థులు కూడా చేసుకోవచ్చు. కానీ మీ వైఫ్స్ కానీ మీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ ద్వారా అప్లై చేయండి. తర్వాత వర్క్ కావాలంటే మీరైతే చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది మాత్రం మహిళలకు మాత్రమే ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. డిగ్రీ చదివి ఉండాలి, డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా అయితే ఖచ్చితంగా ఉండాలి. సో దీనికోసం మనకు ఏమి వీళ్ళు అందిస్తారు, గవర్నమెంట్ ఏమి అందిస్తుంది అని చూసుకుంటే 2 లక్షల రుణం అయితే ఇస్తారు. సో చాలా తక్కువ వడ్డీతో 2 లక్షల రుణం అయితే ఇస్తారు. 2 లక్షల రుణంతో మనము ల్యాప్టాప్ కానీ వాటికి సంబంధించిన వర్క్కి సంబంధించిన కావాల్సిన కిట్ అన్నీ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు సెర్ప్ ద్వారానే అవన్నీ కూడా కొనిపించే అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంటే మనకు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఏదైతే వాటికి కావాల్సినవి, సో ఏదైతే మనం వర్క్ చేసుకోవడానికి మీ సేవ లాంటి ఏదైతే సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళకు అవకాశం కల్పిస్తారు. కాబట్టి వాటికి కావాల్సిన కిట్ మొత్తానికి సంబంధించి 2 lakh loan అయితే ఇప్పిస్తారు. మీరు 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో టోటల్గా వాటికి కావాల్సిన వస్తువులకు సంబంధించి మీకు 2 lakhs loan ఇప్పించి ఆ వస్తువులన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. వాళ్ళకి కావాల్సిన కిట్ మొత్తం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వర్క్ చూసుకుంటే మీ సేవ లాంటి పనులు అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో మీ సేవ ఇంతకుముందు ఉండేవి కదా, సో మీ సేవలో ఏదైతే వర్క్ చేస్తున్నారో సో ఆ వర్కులన్నీ కూడా మీరైతే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించిన పథకాలు ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించిన దరఖాస్తు కూడా మీరే చేయడం జరుగుతుందండి. సో పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు, మీ సేవ లాంటి పథకాలు, మీ సేవ లాంటి పనులు అయితే చేసుకోవచ్చు. సో ఇలాంటి వర్క్స్ అన్నీ ఉండడం జరుగుతుంది. ఇంకా ఏమేమి వర్క్స్ ఇస్తారు ఏంటి అనేది మాత్రం ఫ్యూచర్లో తెలిసే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త పథకాన్ని కూడా డిజిటల్ డేటాకు సంబంధించి కూడా ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు, అది కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అంటే మహిళా సాధికారత కోసం అండి. మహిళలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా, సో ఎటువంటి ఉద్యోగాలు లేని వాళ్ళు, చదువుకొని ఉండే యువత ఏదో ఒక పని చేసుకొని సంపాదించుకోవడం కోసం, అలాగే ఎవరైతే మహిళలకు పథకాలకు సంబంధించి దరఖాస్తు చేయడం రాదో సో వాళ్ళకు దరఖాస్తు చేసిస్తూ మీ సేవ లాంటి సర్వీసులు చేస్తూ సో ఇంటికాడే మనం వర్క్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి? సో దరఖాస్తు చేయడానికి ప్రజెంట్ అధికారిక వెబ్సైట్ కానీ ఏమీ లేదు. సో మీకు అప్లికేషన్ ఫామ్స్ ఇవన్నీ కూడా ఏదైతే డ్వాక్రాకు సంబంధించిన ఆర్పీలు కానీ సిఓలు కానీ, అలాగే ఏదైతే డ్వాక్రా సంఘాలకు సంబంధించిన లీడర్లు కానీ వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. చాలా జిల్లాలకు సంబంధించి ఇప్పటికే అప్లై కూడా చేయడం జరిగింది. సో త్వరలోనే సెర్ప్ అధికారులు వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తారు. సో అప్లై ప్రాసెస్ అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఎంతమందికి అవకాశం ఉంటుంది, సో ఎంతమందికి అవకాశం ఉంటుంది అనేది మాత్రం అయితే చూడాల్సి అయితే ఉంటుంది. సో ఒక గ్రూప్లో ఇస్తారా లేకపోతే ఒక సచివాలయం పరిధిలో ఎంతమందికి ఇస్తారా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటిదాకా రాలేదు. సో అది మాత్రం తెలియాల్సి ఉంది. ఒక సచివాలయం పరిధిలో ఇస్తారా లేకపోతే ఇన్ని గ్రూపులకు అని చెప్పి ఒకటి ఇస్తారా అనేది మాత్రం తెలియాల్సి అయితే ఉంది. ఏదైనా పరీక్షలు రాయాల్సి ఉంటుందా? సో ఎటువంటి పరీక్షలు, ఇంటర్వ్యూలు ఏమీ ఉండవు. జస్ట్ డిగ్రీ పైన చదువుకొని ఉంటే చాలు. సో మీకు డ్వాక్రా గ్రూప్లో వస్తే లోన్ అయితే ఇప్పిస్తారు. సో పూర్తి వివరాల కోసం మన వెబ్సైట్ అయిన jobsguru.comలో పూర్తి వివరాలు అయితే మీకు వీటికి సంబంధించి ఇప్పుడిప్పుడే అందుతున్నాయి. సో పూర్తి వివరాలు అందిన తర్వాత మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇప్పటిదాకా ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లభించినా వీటి గురించి సో మనము ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మనం ఎక్కడ వీటికి సంబంధించిన మీ సేవలు అంటున్నారు, పథకాలు అంటున్నారు, ఎక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది అంటే మీ ఇంటి వద్దనే చిన్న రూమ్లో ఏర్పాటు చేసుకోవచ్చు అండి. మీ ఇంటి వద్దనే చిన్న రూమ్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఎటువంటి ఏదైతే బాడీగా రూమ్ తీసుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంటి వద్దనే ఏదైనా ఒక చిన్న రూమ్లో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది మీ జిల్లాలో మొదలైందా అనేది కామెంట్ చేయండి. ఇప్పటిదాకా కొన్ని జిల్లాల్లో అయితే స్టార్ట్ అయితే అవ్వడం జరిగింది. గోదావరి జిల్లాలు లాంటివి, విజయవాడ, కృష్ణా లాంటి జిల్లాల్లో స్టార్ట్ అయితే అవ్వడం జరిగింది. మీ జిల్లాలో స్టార్ట్ అయిందా లేదా డిజిటల్ లక్ష్మి అనే స్కీమ్ అనేది మీరు కామెంట్ చేసి తెలియజేయండి. సో ఇప్పటిదాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా దీని గురించి చెప్పడం జరుగుతుంది. మన వెబ్సైట్ని కానీ అలాగే వాట్సాప్ గ్రూప్ను కానీ జాయిన్ అవ్వండి, మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి.